ఈరోజు దేవుడు మీ జీవితంలో గొప్ప రక్షణ కార్యం చేయబోతున్నాడు. విశ్వసించండి, ఆ రక్షణ కార్యం మీరు చూడబోతున్నారు. అయితే దానికంటే ముందుగా ఒక మాట చదువుదాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 22వ వచనంలో ఇలా వ్రాయబడింది: భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అని ప్రభు సెలవిస్తున్నాడు. నా వైపు చూడండి, మీకు రక్షణ కలుగుతుంది. రక్షణ ఎక్కడో మనుషుల దగ్గరో ఇతరుల దగ్గరో లేకపోతే మనం ఏదైనా స్థలాలకు వెళితే అక్కడో కాదు. ఏ మంత్రశక్తుల్లో రక్షణ లేదు, అన్నీ మోసమే. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, నా వైపు చూడండి, నా వైపు చూచి రక్షణ పొందండి. రక్షణ రెడీగా ఉంది. ఏ విషయంలో? పాపంలో ఉంటే పాపంలో నుండి రక్షణ, శాపంలో ఉంటే శాపంలో నుండి రక్షణ, అప్పులైతే అప్పుల్లో రక్షణ. ఏ విధమైనటువంటి కార్యాల్లో మీరు చిక్కుకున్నా అందులో నుండి దేవుడు గొప్ప రక్షణ కార్యం చేయబోతున్నాడు. నేను పలానా స్థితిలో చిక్కుకుపోయినండి, ఎవరికి చెప్పుకోలేనండి, అయితే అందులో దేవుడు మీకు రక్షణ ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. అయితే ఆయన వైపు చూడండి. ఆ స్థితిలో, ఈ స్థితిలో నుండి వచ్చాక నేను చర్చికొస్తానండి, ఈ స్థితిలో నుండి బయట పడ్డాక అప్పుడు ప్రభువుని తలుసుకుంటానండి, అప్పుడు ప్రార్థన చేస్తానండి కాదు, ఇప్పుడే చెయ్యండి. ఎక్కడున్నారు మీరు? ఏ స్థితిలో పడి ఉన్నారు? అక్కడ నుండి చూడండి, ప్రభు మీకు వెంటనే సహాయకుడిగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు కార్యాలు చేసే దేవుడండి ఆయన. చూడండి, వ్యాధిలో పడి ఉన్నారా, మరణ పడక మీద ఉన్నారా? అయితే ఆ విషయంలో ఆయన్ని రక్షణ కోరుకోండి. ఆ విషయంలో ఆయన రక్షణ కార్యం చేస్తాడు. జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వచ్చారు. అయితే యేసు ప్రభు జక్కయ్య ఇంటికి రావడానికి గల కారణం ఏంటంటే, జక్కయ్య యేసయ్యను చూడాలనుకున్నాడు. ఆయనను చూడాలని ఆశతో ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. వెంటనే యేసయ్య వచ్చి, జక్కయ్య త్వరగా దిగునేడు, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ప్రభు చెప్పారు. వెంటనే జక్కయ్య దిగి యేసుక్రీస్తుని సంతోషంతో తన ఇంటికి తీసుకెళ్ళాడు, చేర్చుకున్నాడు. అప్పుడు ప్రభు అంటారు కదా, ఇదిగో నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అంటే జక్కయ్య యేసు వైపు చూడాలని కోరిక కలిగి ఉన్నాడు. వెంటనే రక్షణ కార్యం ఆ కుటుంబం అంతా జరిగింది. అందరికీ వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, ఎవరు ఏ పరిస్థితి కలిగి ఉన్నారో, ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ రక్షణ వచ్చేసిందండి. హల్లెలూయా. మీ ఇల్లంతా రక్షణ పొందుతుంది, మీ కుటుంబస్తులందరూ రక్షణ పొందుతారు. మీలో ఒక్కరిలో, నా ఒక్కదానిలోనే ఆశ ఉందండి, మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ ప్రార్థనకు రారు, మా ఇంట్లో ఎవరు మారలేదండి అని మీరు అనకండి. మీరు ఒక్కరున్నారు కదా, మీ ఒక్కరు ప్రభుతో సహవాసం చేయండి, ప్రభువుని చూడండి, విశ్వాసంలో నుండి చూడండి. ఇంట్లో ఉన్న వారికి కూడా దేవుడు రక్షణ కార్యం చేస్తాడు. హల్లెలూయా. మీ ప్రార్థన మీ ఇంటి వారికి రక్షణ వలయముగా ఉండబోతుంది. మీరు ప్రభు దగ్గర రక్షణ కార్యం పొందుకుంటే మీ ద్వారా ఇతరుల్ని, మీ ఇంట్లో వాళ్ళని, సమాజంలో ఉన్నవారిని కూడా ప్రభు వెలిగించి రక్షిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు రక్షణ ఇచ్చే దేవుని వైపు చూడండి. రక్షించలేని వాటి వైపు, రక్షణ ఇవ్వలేని మనుషుల వైపు చూడమాకండి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఈ రాజుల్ని ఎవరిని కాదు మనం నమ్ముకోవాల్సింది, ప్రభువును నమ్ముకుంటే ఏ విషయం, నాకు ఇల్లు లేదండి, ఇల్లు లేదండి, లేకపోతే నాకు పలానా విషయంలో సహాయం లేదండి, ప్రభు సహాయం చేస్తాడు, మీకు అన్నీ ఇస్తాడు. ప్రభువుని చూడండి, ప్రభు మీద ఆనుకునండి. ఏ మనిషిలో, ఏ సేవకుల్లో ఎవరిలో శక్తి లేదు, దేవునిలో శక్తి ఉన్నది. అయితే ఆయన శక్తిని, అభిషేకాన్ని ఆయన తన పిల్లలైన వారికి, సేవకులకి ఇచ్చి గొప్ప కార్యాలు చేస్తాడు. చేసేది ఆయన, శక్తి కూడా ఆయిందే. మనుషుడు వట్టివాడు. హల్లెలూయా. ప్రభు వైపే చూడండి, ప్రభు మీద మీరు విశ్వాసంతో చూడండి. ప్రభువుని ఎప్పుడైతే అలా చూస్తూ ఉంటారో గొప్ప రక్షణ కార్యం. ఈరోజు ఏ విషయంలో మీకు రక్షణ లేదు, ఏ విషయంలో నలిగిపోతున్నారు, ఆ విషయంలో దేవుడు గొప్ప రక్షణ కార్యం చేయబోతున్నాడు. మీ పిల్లల విషయంలో, పిల్లల మార్గం తప్పిపోయారండి, అయితే పిల్లల్ని తప్పిపోయిన మార్గంలో నుండి దేవుడు రక్షిస్తాడు. జక్కయ్య ఇల్లంతా రక్షణ పొందింది, ఆ ఇల్లంతా సంతోషంగా మారిపోయింది, పాపమంతా తొలగిపోయింది, కీడంతా తొలగిపోయింది, సమాధానం ఆ ఇంటికి వచ్చింది. యేసుక్రీస్తు ఆ ఇంటికి వచ్చాక సమాధానం వచ్చింది, రక్షణ వచ్చింది, గొప్ప కార్యాలు జరిగినాయి. ప్రభువుని విశ్వాసంతో హృదయంలో చేర్చుకోండి, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా యేసయ్య, ఈ మాటలు విని ఎవరైతే నాయన నిన్ను తమ హృదయంలో చేర్చుకొని జక్కయ్య వలె విశ్వాసంతో నీ వైపు చూస్తున్నారో, ఇదిగో నాయన వారికి యేసునామములో వారు ఏ విషయంలో రక్షణ కోరుకుంటున్నారో ఆ విషయంలో గొప్ప రక్షణ ఈ బిడ్డలకి కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. గొప్ప రక్షణ కార్యం చూచుదురుగాక. కుటుంబాల్లో రక్షణ కార్యం, అప్పుల్లో రక్షణ కార్యం, వ్యాధుల్లో రక్షణ కార్యం, పాపంలో నుండి, శాపంలో నుండి, ఓ దుర్మార్గతలో నుండి ప్రతి వారికి రక్షణ కలుగునుగాకని ప్రార్థిస్తూ ఉండగా గొప్ప కార్యాలు మీరు చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.